ఫంక్షన్ ఉందని చెప్పేసి ఊరికి బయలుదేరినాము. వెళ్ళేటప్పుడు కొంచెం బండి వెయిట్ అనిపించింది, ఎందుకు ఇట్లా అనిపిస్తుంది అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఎందుకో బ్యాక్ టైర్లో కొంచెం గాలి తగ్గింది అనిపించింది, ఎందుకంటే అది ఇంతకు ముందు పంచర్ అయి ఉండింది. సో అందుకే తగ్గింది అనమాట. వెళ్ళి చెక్ చేస్తే గాలి ఏం లేదు, మొత్తం అంతా తగ్గిపోయింది అన్నారు. ఇంకా వాళ్ళ గాలి అంతా ఫిల్ చేసి పంపించినారనమాట. మధ్యలో వచ్చేటప్పుడు ఇట్లా వినాయక చవితి చందా అని చెప్పేసి ఆపితే అక్కడ ఒక గొడవ, మధ్యలో స్టిక్ దూర్చేసినారు. సో అందుకే కోపం వచ్చి అట్లా గొడవ పడేసి వచ్చినాము. ఇంకోటి ఏంటంటే సీట్ కవర్ ఉంది కదా, ఎవరో మొన్న ఏదో ఫంక్షన్ చేస్తూ ఉంటే ఇంకా ఊర్లో నైట్ టైం జరుగుతూ ఉంటే తెలిసిందే కదా, ఎవరో ఇంకా చించేసి వెళ్ళిపోయినారు సీట్ అది. ఇంకా మేము మార్నింగ్ చూసుకున్నాం అనమాట. ఇంకొకటి ఎక్స్ట్రా కవర్ అయితే ఇచ్చినారు మేము బండి కొన్నప్పుడు. సో ఇంకా దాని మీదనే అది వెయిట్ చేసినాం అనమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందిలే అని చెప్పేసి. ఇంకా నంద్యాలకు వచ్చిన వెంటనే మేమైతే బేకర్స్ పార్క్లోనే ఏదైనా లైట్గా తినాలనిపిస్తుంది, ఇది మిస్ అవుతామని చెప్పేసి ఫస్ట్ అదే తింటాము. ఊరికి ఏ ఫంక్షన్కి వచ్చినామో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.